Hi friends, welcome to K V R breeds. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ మీద ట్యాప్ చేయండి. దాని ద్వారా మన ఛానల్లో అప్లోడ్ అయినటువంటి ప్రతి ఒక్క వీడియో మీకు విత్ ఇన్ సెకండ్స్లో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మీ యొక్క కోళ్ళు, ఇతర పెంపుడు జంతువులు మన ఛానల్లో అప్లోడ్ చేయాలనుకుంటే వీడియో స్టార్టింగ్లో కనిపిస్తున్న మన ఛానల్ నెంబర్కి two minutes video, two photos, మీ యొక్క డీటెయిల్స్ సెండ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్లో అప్లోడ్ అయినటువంటి ఏ కోడి పుంజు అయినా సరే, పెట్ట అయినా సరే, చిక్స్ అయినా కానీ ఏవైనా సరే మీరు తీసుకునే వాళ్ళు, అదేవిధంగా అమ్మేవాళ్ళు, లావాదేవీలు అవన్నీ కూడా మీ బాధ్యతే. ఎటువంటి బాధ్యత కూడా ఛానల్ వారికి లేదు ఫ్రెండ్స్. కేవలం మా యొక్క ముఖ్య ఉద్దేశం ఫలానా చోట కోళ్ళు అవైలబుల్ ఉన్నాయి అని చెప్పి చెప్పడమే మా వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం. ఏ వీడియోలో కనిపించేటటువంటి కోడి పుంజు అయినా పెట్ట అయినా ఏదైనా సరే అంతే ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ వీడియోలో మనకి రెండు పుంజులు, ఒక పెట్ట, రెండు పట్టా పిల్లలు, ఒక పెట్ట పిల్ల అవైలబుల్ ఉన్నాయి. ఈ రెండు పట్టా పిల్లలు కొంటే ఆ పెట్ట పిల్ల అనేది ఫ్రీగా ఇస్తానని చెప్పి బ్రదర్ చెప్పారు ఫ్రెండ్స్. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి ఈ నెమలి పుంజు పిల్ల, అదేవిధంగా స్టార్టింగ్లో కనిపించినటువంటి డేగ పుంజు పిల్ల, ఇవి రెండు కూడా అవైలబుల్ ఉన్నాయి. ఈ రెండు తీసుకుంటే వీడియో ఎండింగ్లో వచ్చే పెట్టపిల్ల అనేది ఫ్రీగా ఇస్తానన్నారు ఫ్రెండ్స్. ఈ రెండింటి యొక్క కాస్ట్ మనకి పన్నెండు వేల రూపాయలకే చెప్తున్నారు. హైట్ ఇరవై మూడు, వెయిట్ రెండు కేజీల లోపల ఉంటాయని చెప్పి చెప్పారు. లాస్ట్లో కనిపిస్తున్నటువంటి పెట్ట ఫ్రీగా ఇస్తారంట ఫ్రెండ్స్. ట్రాన్స్పోర్ట్ అవైలబుల్ ఉంది, డిస్కౌంట్ కూడా అవైలబుల్ ఉంది. బ్రదర్ యొక్క నెంబర్ కింద టైటిల్లో ఇస్తున్నా. పన్నెండు వేల రూపాయలకే చెప్తున్నారు. Bhadradri Kothagudem district, Erragunta village. Bhadradri Kothagudem district, Erragunta village బ్రదర్ది. కింద టైటిల్లో నెంబర్ ఉంది friends. Okay friends, thank you for watching.